ప్రకెట్టన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మరియు స్ఫటికము వలె మెరైనట్టు జీవజలుముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యన ప్రవహించుట ఆ దూత నాకు చూపెను ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయెను ఆ వృక్షము యొక్క ఆకులు జనుములను స్వస్థపరచుటకై వినియోగించును ఇక మీదట శాపగ్రస్తమైన దేధియు దానిలో ఉండదు దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుదురు ఆయన నామము వారి నొసల్లయందుండును రాత్రి ఇక ఎన్నడూ ఉండదు దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును వారు యుగయుగములు రాజ్యము నేలుదురు మరియు ఆ దూత ఇలాగు నాతో చెప్పెను ఈ మాటలు నమ్మకములను సత్యములునై ఉన్నవి ప్రవక్తల ఆత్మలకు దేవుడుగు ప్రభువు త్వరలోనే సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు యోహానను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయటకు సాగిలపడగా అతడు వద్దుసుమి నేను నీతోనూ ప్రవక్తులైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొని వారితోనూ సహదాసుడను దేవునికే నమస్కారం చేయమని చెప్పెను మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను ముద్రవేయవలదు కాలము సమీపమై ఉన్నది అన్యాయము చేయవాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము ఇదిగో త్వరగా వచ్చుచున్నాను వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా వద్ద ఉన్నది నేనే ఆల్ఫాయు ఒమెగాయు మొదటి వాడను కడపటి వాడను ఆదియు అంతమునై ఉన్నాను వృక్షమునకు హక్కు గెలవారై గుమ్మములు గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుగుకొని వారు ధన్యులు కుక్కలను మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధకులను అబద్ధములను ప్రేమించి జరిగించు ప్రతి వాడునూ సంగముల కోసము ఈ సంగతులను గురించి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయునై ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు వినువాడును రమ్ము అని చెప్పవలను దప్పిగుని వాని రానిమ్ము ఇచ్చయించు వాని జీవజలములను ఉచితముగా పుచ్చుకొననిమ్ము ఈ గ్రంథమందిన ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా ఎవడైనను వీటితో మరి ఏదైనాను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనాను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోనూ పరిశుద్ధ పట్టణములోనూ వానికి పాలు లేకుండా చేయును ఈ సంగతులను గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు ఆమెన్ ప్రభువైన యేసు రమ్ము ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండునుగాక ఆమెన్